సో ఈరోజు వచ్చేసి అయితే మేము కరివేపాకు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాము. సో ఇంకా కరివేపాకు పచ్చడి కోసం అని అయితే మాకైతే ఆ ఇంట్లో చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు. సో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళి నేను కరివేపాకు తెంపిస్తూ ఉంటే ఇంకా మా ఆడపడుచు, మా చిన్నోడు, ఇంకా టించు అయితే అందరు ఇంకా మంచిగా దాన్ని అయితే నీట్గా తెంపి గిన్నెలో వేస్తారు.
ఒకటి ఉంది కదా ఇంకా ఇంట్లో. ఓ చాలు ఇక రేపు మళ్ళా.
సో మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు అనమాట చట్నీ కోసమని.
వద్దు మళ్ళా అట్నే.
సో ఇంకా కరివేపాకు అయితే నీట్గా కడిగి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ప్యాన్ తీసుకొని మనమైతే ఒక పావు కిలో పల్లీలు అనమాట. చట్నీ మేము చాలానే చేద్దాం అనుకున్నాము. సో ఇంకా కొన్ని పల్లీలు మంచిగా ఇక వాటిని అయితే వేయించుకుంటున్నాము. సో ఇంకా పల్లీలు అయితే బాగా వేగాలండి, రెడ్ కలర్లో వచ్చే వరకు వేగాలి. సో ఇంకా తర్వాత అలాగే రెడ్ చిల్లీ కూడా. సో ఇంకా ఆ మిర్చి అయితే పచ్చిమిర్చి అయితే టేస్ట్ బాగుండదండి, మాకైతే నచ్చదు. సో ఇంకా రెడ్ ఆ మిరపకాయ రెండు మిరపకాయలను కూడా మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాము. ఇంకా అదే ప్యాన్లో అదే కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకా అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసి మినపగుండు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని ఇంకా అవి కూడా కొంచెం వేయించుకున్నామండి. వేయించుకున్నాక అందులోకి మళ్ళీ మనం ముందే నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, ఇంకా కరివేపాకును కూడా అందులోనే యాడ్ చేసేసాము. ఆ కరివేపాకు అయితే మంచిగా ఇక ఫ్రీగా ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఇంకా మంచిగా వేయించితే ఎట్లా అయితే ఫ్రీగా అవి ఇట్లా పట్టుకుంటే ఇరిగిపోయేలా వేయించేసాము మొత్తం కరివేపాకును కూడా. సో ఇంకా అట్లా వేయించి అయితే మొత్తం అయితే ఇక పక్కకు పెట్టేసుకున్నాము, కొంచెం చల్లార్చాలి కదా. సో ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే బాగా ఆడుతున్నారండి. ఇంకా మిరపకాయల ఘాటుకు అయితే వీళ్ళు వచ్చి ఇక్కడ నుంచి బయటకు చూస్తున్నారు.
ఎవరు టింకు, ఎవరు పోయిర్రు?
సో ఇంకా మా చిన్నోడు, మా చిన్న అల్లుడు అన్నమాట వీళ్ళు.
ఎవరు ఏడికి పోతావు?
ఇంకా మంచిగా ఆడుకుంటారు మంచిగా నీట్గా, అసలు కొట్టుకోరు ఏం లేదు కొంచెం కూడా.
ఏడికి పోతావు విక్కీ?
సో ఇంకా పచ్చడికైతే వీడు వీడైతే వెయిటింగ్ అనమాట, వీడికి తినిపించాలి తొందరగా చేసి. ఇంకా నేను మా ఆడపడుచు అయితే చేస్తున్నాము. ఇంకా పల్లీలు అయితే ఫస్ట్ మనం ఒకసారి మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా పల్లీలు కాబట్టి ఫస్ట్ ఒకసారి మనం మిక్సీ చేసుకుంటే ఇంకా అది మొత్తం పౌడర్ లెక్క అయిపోద్ది. అందుకే నేను ఫస్ట్ అయితే పల్లీలు మిక్సీ చేస్తున్నాను. చేసి అందులోనే మనం ముందే వేయించి పెట్టుకున్న రెడ్ చిల్లీ ఉంటుంది కదా, ఇంకా దాన్ని కూడా యాడ్ చేసుకో చేసేసుకోవచ్చు వెంటనే. ఇంకా మళ్ళీ సో ఇంకా ఎండుమిర్చి కూడా నేనైతే అందులోనే వేసేసుకుంటున్నాను. అందులోకి ఇంకా ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు అన్నమాట. సో టేస్ట్ బాగుంటుంది ఉల్లిగడ్డలు కూడా, అవి కూడా వేసేసుకొని ఇంకా ఒకేసారి అలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఆ పౌడర్ ఉంది కదా చూడండి ఎంత మంచిగా అయిందో. సో ఇంకా అందులోకి ఇప్పుడు మనమైతే వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చట్నీ రెడీ అండి. సో చాలా ఈజీ అనమాట కరివేపాకు చట్నీ అంటే. సో ఇంకా నేను చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే ఇంకా మా ఆడపడుచు చెప్తా ఉంది ఇలా చేయాలి ఇలా చేయాలి అని. సో ఇంకా ఫైనల్లీ కరివేపాకు పచ్చడి అయితే మేమైతే చేసేసాము, చాలా బాగా వచ్చింది. సో చూడండి. సో చట్నీ అయితే ఇంకా మిక్సీ పెట్టడం అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ దాన్ని పోపు చేసుకోవాలి నెక్స్ట్. సో ప్యాన్ పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఇంకా మనం పోపు పెట్టేసుకుంటే చట్నీ రెడీ.